Ravi గారు, అంటే ఈ నెయిల్ ఆర్ట్ అనేది మీరు ఒక ప్యాషన్గా స్టార్ట్ చేశారా? దీన్ని వృత్తిగా మనం పెట్టుకొని దీని మీదే అని ముందుకు వెళ్ళాలనుకున్నారా? అసలు ఇది ఏ వయస్సులో మీకు వచ్చిన ఆలోచన, ఇన్స్పిరేషన్ ఏంటి అసలు ఈ కళ చేపట్టాలి అంటానికి?
చాలా మంచి ప్రశ్న అండి. కళ అన్నది సహజంగా కళాకారుడు కళ పట్ల ఇంట్రెస్ట్ అన్నది ఇన్స్టింక్ట్ ఉంటుందండి. మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేయండి. ఒక సంగీత కళాకారుని తీసుకోండి, ఒక వీణ వాయించే వాళ్ళు తీసుకోండి, ఒక డోలక్ చిన్నప్పటి నుంచి ఇప్పుడు డోలక్ వాయించే, ఇప్పుడు మృదంగం కొట్టేవాడు, వీళ్ళు ఏది కనపడితే దాన్ని కొట్టుకుంటూనే ఉంటారు.
అవును.
దాన్ని చూసి పెద్దవాళ్ళు అబ్జర్వ్ చేస్తారు, వీడు ఇది కొడుతున్నాడు, వీడు ఫ్లూట్ వాయిస్తున్నాడు, వీడు గాత్రం. ఇప్పుడు గాత్రం ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, లేకపోతే సంగీతం పట్ల ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, ఇలాంటివన్నీ కూడా ఇన్స్టింక్ట్ కొంచెం బయటపడతాయండి. ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఈ కార్పొరేట్ విద్య ఏదైతే ఉందో ఈ మనిషిని పిండి పిప్పి చేసేసేసి తల్లిదండ్రుల్ని 9.8, 9.9 ఆ వచ్చేస్తేనే కానీ వీళ్ళకి వాళ్ళ అన్నం తింటలేదు, వీళ్ళ మాట దేవుడు.
అవును. అవును.
దాంతో ఇక సమయం లేకపోవడం వల్ల పోతుంది తప్ప ఇన్స్టింక్ట్ ప్రతి వాళ్ళలో కొంత కళ అన్నది ఉంటుంది.
అవును.
దాన్ని సానపెట్టే విధంలో నేను చిన్నప్పటి నుంచి ఆర్టిస్ట్. నేను బ్రష్ పెయింట్, వాటర్ కలర్స్ ఎక్కువ వేసి ఉన్నానండి.
ఓకే.
అంటే అది పల్లెటూరు, మాది చిన్న ఊరండి, మొత్తం వీధంతా పోగేస్తే 3 వీధులు అంతే. దాంతో ఏమైందంటే మేము ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకోవాలంతే. ఈ రాజమండ్రి వచ్చినప్పుడు ఒక 20 కిలోమీటర్లు, 25 కిలోమీటర్లు సైకిల్ మీద తొక్కొచ్చి ఆ పెయింట్లు అట్టుకొచ్చి చేయడానికే మాకు చాలా ఇది.
అబ్బా.
సో అలాంటి సమయంలో నేను అప్పుడు కూడా నేచర్, పొలంలో గేదెలు మేస్తూ ఉంటే కూర్చుని ఆ నేచర్, ఆ రోజు కనపడే నేచర్ని అలా ఇలా గీస్తుండే. సో అలాగా ఆ ఇంట్రెస్ట్ ఎప్పుడైతే వచ్చిందో కొంతకాలం అయిన తర్వాత, అంటే మీరు అన్నారు ఇది ఇంట్రెస్ట్గా వచ్చారా ప్యాషన్గా వచ్చారా అన్నది, అసలు ఇలాంటిని పూర్తిగా వృత్తిలో తీసుకుని దాని మీదే బ్రతుకుదాం అనుకుంటే మాత్రం భారతదేశంలో చాలా కష్టం.
అవును.
వేళ్ళ మీద లెక్క ఒక 2 లక్షల మంది ఆర్టిస్టులు కనుక కళనే వృత్తిగా తీసుకుని బొమ్మలేస్తూ బతుకుదాం అనుకున్న వాళ్ళందరూ కూడా ఈవేళ నాకు బాగా కావలసిన రంగు శిష్యులు, మిత్రులు వీళ్ళందరూ చాలామంది. మొన్న నాకు అంజీ ఆకొండి అని మన ఈస్ట్ గోదావరిలో ఉంటుంటాడు, కాట్రేని కొన్న. మొన్న రాజమండ్రిలో పెద్ద ఈవెంట్ చేసింది. ఓ 40 మంది మంచి మంచి కళాకారులు వచ్చారు. ఆ బొమ్మలు అద్భుతాలు గీశారు. నన్నే నుంచోపెట్టి నా లైవ్ బొమ్మ గీసినటువంటి నా శిష్యు బృందం అంతా కలిపి అంటే ఎంత ఆనందం అది.
అవును.
వాళ్ళందరూ నన్ను సార్ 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 అని పిలుచుకుని ప్రతి చోట బయటకు వచ్చి చూస్తే అందులో ఆ 40 మందిలో మా అయితే ఒకళ్ళు ఇద్దరు లైవ్లీహుడ్ బాగుంది, మిగతా వాళ్ళందరూ కూడా కొన్ని విచారకరమైన దృశ్యాలు కళ్ళపడుతుంటే బాధేస్తుందండి. వెంకన్న బాబు అని మా దివాన్ చెరువు దగ్గర మీకు బాగా తెలిసే ఉంటాయి. అక్కడ సీతాఫలాలు, తర్వాత నేరేడు పళ్ళు ఇవన్నీ అక్కడి నుంచే మొత్తం అన్ని చోట్లకి పంపుతాం. ఆ కొట్లో గుమస్తాగా చేస్తూ చిన్న కుర్రాడు, మ్యారేజ్ అయిపోయింది, చిన్న కుర్రాడు కాదు కానీ నేరేడు పళ్ళు అమ్ముకుంటున్నాడు. ఒక పెన్సిల్ ఆర్ట్ అద్భుతమైనటువంటి ఒక కళాకారుడు జీవన భృతి కోసం మొన్న ఫోన్ చేస్తే, నాకు కూడా మొన్న దాకా తెలియదు, ఎక్కడున్నావు వెంకన్న బాబు నాన్న అంటే, సార్ ఇలా బజార్కి వచ్చాను. ఒకసారి కళ్ళ నీళ్ళు నాకు చాలా హృదయంలోంచి ఇదయ్యాయి. ఏం చేయడానికి ఏం లేదు, అది ఎవరికి నుదుటన ఎలా ఉంటుందన్నది ఒకటి. అయితే ఒక సాటి కళాకారుడిగా నేను అందరి కళాకారులని ఆదరిస్తాను. నేను చేయాల్సిన సాయం, నాకు వచ్చే ఆర్డర్లు ఏముంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం, సో వాళ్ళ నుంచి కొంచెం ఆ పేమెంట్స్ అవి వాళ్ళకే డైరెక్ట్గా చేయడం. ఇది కూడా ఒక రకమైనటువంటి యాక్టివిటీ అండి. ఎవరో వస్తారు నన్ను బొమ్మ వేయమంటారు, వాడు 25,000 ఎంతో చెప్పి వీడు ఒక 5,000 ఉంచుకుని వాడికి 20,000 ఇస్తాడు. సో నేను నాకు అలాంటివి కొంచెం నాకు అన్ఈజీగా ఉంటాయి. అందుకని ఇది this is my answer. <laughs>